నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి వైసీపీలో అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నాయి. మాగుంటకు టికెట్ నిరాకరించిన జగన్ కనీసం ఆయన తారసపడినా పట్టించుకోవడం లేదు. మొన్నటికి మొన్న ఢిల్లీ పర్యటనలో మర్యాదపూర్వకంగా మాగుంట నమస్కరించిన జగన్ ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. తాజాగా దర్శి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి కూడా మాగుంటను ఆహ్వానించలేదు. చివరికి జిల్లా, నియోజకవర్గ స్థాయి అధికారులు కూడా ఎంపీని కలిసేందుకు జంకుతున్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ మాగుంటకు టికెట్ ఇవ్వరని చెప్పడంతో ఒంగోలు రాజకీయాల్లో అనిశ్చితి మొదలైంది. బాలినేని కూడా పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. మాగుంటకు టికెట్ ఇవ్వకపోతే తాను కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని బాలినేని తేల్చి చెప్పేశారు. ఏమైందో ఏమో గాని మొన్నటిదాకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని రీజనల్ కోఆర్డినేటర్గా నియమించడం పైన అలకబూనిన బాలినేని ఇప్పుడు మెత్తబడిపోయారు. ఎంపీ మాగుంట విషయంలో రాజీ లేదంటూనే చెవిరెడ్డితో స్నేహగీతానికి సిద్ధమయ్యారు బాలినేని. దర్శిలో YSRCP ప్రాంతీయ కార్యాలయాన్ని party regional coordinator Chevireddy Bhaskar Reddy, Balineni Srinivasulu రెడ్డిలు కలిసే ప్రారంభించారు. ఈ పరిణామాలతో తీవ్ర కలత చెందిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి TDP తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అవుతున్నారని తెలుస్తోంది. నేడో రేపో ఆయన చంద్రబాబుతో భేటీ అవుతారని అంటున్నారు. ఎంపీ టికెట్ పైన హామీ ఇస్తేనే సైకిల్ ఎక్కాలనే ఆలోచనలో మాగుంట ఉన్నారట. గత ఎన్నికలకు ముందు మాగుంట TDP లోనే ఉన్నారు. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా ఆయన వైసీపీలో చేరి ఒంగోలు ఎంపీగా గెలిచారు. ఇప్పటికే ఆయన భవిష్యత్తు కార్యాచరణ పైన నలుగురు ఎంపీలు, ఒక ఎమ్మెల్యేతో కలిసి చర్చించినట్టు ప్రచారం జరుగుతుంది. ఈ భేటీలో YSRCP అధిష్టానం నుంచి గెంటివేతకు గురైన ఓ ఎమ్మెల్యే కూడా పాల్గొన్నారట. మొత్తంగా వైసీపీలో ఎదురవుతున్న అవమానాలను మౌనంగా భరిస్తున్న మాగుంట పసుపు కండువా కప్పుకోవటం ఖాయమంటున్నారు. ఇప్పటికే ఆయన తన సన్నిహితులకు సంకేతాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.